అమ్మ, ముందుగా మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఈరోజు?
మేషరాశిలోకి వచ్చే నక్షత్రాలు అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం. మేషరాశి వారికి ఇంత ముందున్న రుణాలు ఏదన్నా ఉంటే కూడా తీర్చుకోగలుగుతారు. శత్రురోగ రుణాలని అధిగమించడానికి ప్రయత్నాలు చేస్తారు. ముఖ్యంగా కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం మీద ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారు. పోటీలకు సంబంధించిన విషయాల మీద ఎక్కువ దృష్టి కేటాయిస్తూ దానికి సంబంధించిన విషయంలో మీరు కఠినంగా శ్రమ పడుతూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు అయితే అధికంగా చేయడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. అలాగే మాటలతో చాకచక్యంగా ప్రవర్తిస్తూ అనుకున్న ఫలితాలు సాధించడానికి అన్ని విధాలా కృషి చేస్తారు.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశిలోకి వచ్చే నక్షత్రాలను కనుక మనం తీసుకున్నట్లయితే ముఖ్యంగా వృషభ రాశిలో ఈ యొక్క కృత్తిక, రోహిణి, మృగశిర రెండు పాదాలు. ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ రోజున ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. సంతానం మీద దృష్టిని కేటాయిస్తారు. వారి అభివృద్ధి కొరకు ఎక్కువ ప్రయత్నాలు చేస్తారు. ముఖ్యంగా వాటికి సంబంధించిన విషయాల్లో మీరు స్వయం నిర్ణయాలు తీసుకుంటూ వారి అభివృద్ధి విషయంలో కానీ లేకపోతే ఆర్థిక సంబంధమైన విషయాలలో ఇంతకుముందు పెట్టిన పెట్టుబడులకు సంబంధించిన విషయాల మీద కూడా ఎక్కువ శాతం దృష్టిని కేటాయించడానికి ఆస్కారం అనేది అధికంగా ఉంది. అలాగే దాంతోపాటుగా ఎదురు చూసిన వర్తమానాలు అందుకోవడానికి ఆస్కారం అనేది ఉంది. మిత్రులు మొదలైన వ్యక్తుల యొక్క సలహా సంప్రదింపులతో ఆర్థిక పెట్టుబడుల కొరకు కూడా చేసే ప్రయత్నాలు ఎక్కువ ఉంటాయి.
మిథున రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి కుటుంబ విషయాల మీద ఎక్కువ శాతం శ్రద్ధ చూపిస్తారు. విద్యార్థులు విద్యా సంబంధమైన విషయాల కొరకు ఎక్కువ ఆలోచనలు చేస్తారు. ఆర్థిక సంబంధమైన విషయాలు, కుటుంబపరమైన అంశాలు చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటాయి. కానీ గృహ వాతావరణం కావచ్చు, అలాగే మీరు ఏదన్నా మీ యొక్క గృహ వాహన విషయాల్లో కానీ స్థిరాస్తుల పెట్టుబడుల విషయాల్లో కానీ కొంత ఎక్కువ శాతం ఆలోచనలు అధికం చేసుకుంటూ ముందుకు పెడతారు. వాటికి సంబంధించిన ఖర్చులు కూడా చాలా అధికంగా ఉంటాయి. అంటే ఏదన్నా గృహంలో రిపేర్ చేయించుకోవడంలో కానీ, గృహానికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ ఆర్థికంగా పెట్టుబడులకు సంబంధించిన విషయాలు కానీ మొదలైన వాటి కోసం ఎక్కువ శాతం ఆలోచిస్తూ ముందుకు వెళుతూ వాటికి సంబంధించిన ఖర్చులు పెడుతూ వాటికి సంబంధించిన విషయాలలో మీరు నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ఎక్కువ అవకాశం ఉంది.